అంకుశం వర్సెస్ రంగస్థలం, ఇదేదో సినిమా ఫైట్ కాదు. ప్రొద్దుటూరులో వాలంటీర్లకు టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కు మధ్య నడుస్తున్న ఫైట్. వాలంటీర్లకు అంకుశం సినిమా చూపిస్తానంటూ Praveen Reddy నిన్న వార్నింగ్ ఇచ్చారు. అయితే దీనిపై వాలంటీర్ల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఇవాళ కాస్త వెనక్కి తగ్గారు. డెబ్బై శాతం మంది వాలంటీర్లు చాలా బాగా పనిచేస్తున్నారని, ముప్పై శాతం మంది మాత్రమే వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని విమర్శించారు. తాను ముప్పై శాతం మందిని మాత్రమే అన్నానని చెప్పుకొచ్చారు. ఇంతకీ నిన్న Praveen Reddy ఏమన్నారో విందాం.
ఈ వార్డులో వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, ఒక్కొక్కరు ఇళ్ళకాడికి వచ్చి మీకు పథకాలు వద్దని బెదిరిస్తున్నారు. మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వమే. పథకాలు యాడికి పోవు, మీ ఇంటికాడికి వస్తాయి. నేనున్నా వాలంటీర్లకు చెప్తానా, తోలు తీస్తా. ఎవరైనా ఇళ్ళకాడికి వచ్చి వాలంటీర్లకు చెప్తానా, ఇళ్ళకాడికి వచ్చి ఈ వార్డులో మీకు ఆ పథకాలు పోతాయి ఈ పథకాలు పోతాయంటే మీకు జైలు కట్టి పట్టిస్తా. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి.
అటు Praveen Reddy వ్యాఖ్యలకు నిరసనగా వాలంటీర్లు పొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ఎదుట నిరసన తెలిపారు. ఆయన అంకుశం సినిమా చూపిస్తే తాము రంగస్థలం చూపిస్తామని గట్టి కౌంటర్ ఇచ్చారు.
ఈయన ఉక్కు ప్రవీణ్ గారు ఉన్నారు కదా, నిన్న వాలంటీర్ని ఈ విధంగా మాట్లాడారు. అదైతే కనుక మాకు వాలంటీర్గా నచ్చట్లేదు. ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నారు. రంగస్థలం చూసావా? రంగస్థలం రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు? నోరు అదుపులో పెట్టుకో, ఇదే నా ఖబర్దార్.